దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామన మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమును ధ్యానిందాము. యెషయా గ్రంథం 45వ అధ్యాయము 2వ వచనం. నేను నీకు ముందుగా పోవచ్చు, మెట్టగానున్న స్థలములను సరాళము చేయుదును, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విరగగొట్టెదను. ప్రియమైన దేవుని బిడ్డలారే, ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మదేవుడు మనందరితో మాట్లాడుచున్న మాటలు. నాటి కాలంలో ఇశ్రాయేలు ప్రజలు దేవునికి లోబడి ఆయనను ప్రేమించినప్పుడు, ఆయన నామమును ఘనపరిచినప్పుడు ఆయన వారిని ఆదరిస్తూ ఉన్నాడు, వారికి ధైర్యము చెబుతూ ఉన్నారు. ఆయన అంటూ ఉన్నాడు, కుమారుడికి తండ్రి ఏ విధముగా తోడయుండి ముందుకు నడిపిస్తూ తీసుకుని వెళతాడో అలాగే మీ జీవితాలను నేను ముందుగా ఉండి నడిపిస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఆయన నడిపిస్తే గొప్ప ఆదరణ, ఆయన నడిపిస్తే గొప్ప ధైర్యము, గొప్ప అభివృద్ధి కలుగుతుంది ప్రియులారా. అలాగూ తండ్రి కుమారుడు నడిపించినట్లుగా దేవుడు ప్రతినిత్యం మనం నడిపించాలంటే మరి మనమేమి చేయాలి? దేవుని మాట వినాలి, ఆయనతో సహవాసము చేయాలి, ఆయన సన్నిధిలో యథార్థముగా బ్రతకాలి, ఆయనకిష్టమైన పనులు మనము చేయాలి. అప్పుడు ఆయన చెయ్యి పట్టి మనల్ని నడిపిస్తానని వాగ్దానము చేస్తూ ఉన్నారు. ఇటువంటి కష్టమైన తీరాలంటే దేవుని సన్నిధిలో నడిచేవారిగా మారాలని ప్రభు పేట మనవి చేస్తే ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థనండి. అత్యంత కృపగలిగిన దేవా, మహోన్నతమైన మీ నామము కొరకై వందనాలు. తల్లి బిడ్డ నాయన ఏ విధముగా సాకుతూ ఉందో, కుమారుని తండ్రి ఏ విధంగా చేపట్టి నడిపిస్తారు, నాటి కాలములు ఇశ్రాయేలు ప్రజలు నడిపించిన దేవా, ఉదయకాల సమయంలో మమ్మల్ని నడిపిస్తారని వాగ్దానము చేసిన తండ్రి, మీ వాగ్దానం పొందుకుని మీ సన్నిధానములో నడిచేవారిగా, మీ మాటకు లోబడి జీవించేవారిగా, మీకు అయిష్టమైన కార్యాలు మా నుండి తొలగించి మీ దీవెనల సమృద్ధిగా పొందుకునే భాగ్యం అందరికీ అనుగ్రహించమని, ఈ దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు నిండారుగా మనలను దీవించునుగాక. ఆమేన్.